ఇంటికి పెద్ద కొడుకుగా బాధ్యతల్ని తీసుకుంటాడు అని అనుకుంటే ఎవరో ఆంటీని తీసుకెళ్లిపోయి మమ్మల్ని బాధ పెడుతున్నాడు అని అంటున్నారు కుటుంబ సభ్యులు. మా అన్నయ్య చేసిన పనికి మాకు ప్రాణహాని ఉంది అని రోధిస్తోంది చెల్లి. మా సమస్యకి మీరే పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నారు.
మా అన్నయ్య అవి మా ఇల్లు కట్టడానికి మేస్త్రీలు వచ్చారు. వాళ్ళ మడదల్ని తీసుకొని వెళ్ళిపోయాడు మా అన్నయ్య.
మేస్త్రోళ్ళు మరదలను తీసుకెళ్ళిపోయాడు పని పని చేయడానికి వచ్చిన వాళ్ళని.
ఆ అమ్మాయి కూడా వచ్చేది అక్కడ పని చేసేదానికి.
వాళ్ళ బావ వచ్చేది, వాళ్ళ ఆయన వచ్చేది.
ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిందా?
ఆ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఎనిమిది రోజులు పోయి వచ్చారు ఫస్ట్. అయితే పెద్ద మనుషులల్లో పంచాది పెట్టినాం అనమాట.
అసలు వాళ్ళ ఆయన ఊరుకున్నాడా?
ఊరుకోవడం ఏంది, ఆయన మా ఇంటికి వచ్చి మా ఆమె ఇట్లా పోయింది, మీ ఇల్లు మా పేరు మీద రాయిర్రి.
మీ ఇంట్లోనే ఇలాగా, లేదంటే వాళ్ళు ఎక్కడ ఇల్లు కడితే అక్కడ ఇలాగేనా?
ఆ రెండు మూడు సార్లు వేసిర్రంట, అక్కడ అక్కడక్కడ వేసిర్రంట. వాళ్ళ హస్బెండ్ వచ్చి మమ్మల్ని అడుగుతాడు, బుజ్జి లక్ష రూపాయలు మాట్లాడితే ఇయ్యకపోతే అని అంటాడు.
అది ఎందుకు వెళ్ళిపోయారమ్మా? ఏం చేద్దామని వెళ్ళిపోయారు? పెళ్లి చేసుకుందామని వెళ్ళారా, లేచిపోయారా? ఎందుకు వెళ్ళారు? వెళ్ళిన వాళ్ళు ఎన్ని రోజులు వెనక్కి ఎందుకు వచ్చారు?
మా అన్నయ్యనేమో ఆమె మీద ఇష్టం ఉన్నట్టుంది, ఆమెనేమో తన రాసిస్తే బాగుండు కొన్ని రోజులు పోయి అన్నట్టుగా ఉంది.
వచ్చిన తర్వాత మీ అన్నయ్యని అడిగావా, ఏమన్నాడు?
అడిగినాము, అడిగితే వాళ్ళు ఇష్టం అన్నది మస్తు పని చేస్తుంది అట్లా ఇట్లా అని ఏం ఏమేమో చేసిర్రు ఆయనకు కొంచెం.
మళ్ళీ ఎన్ని రోజులు ఉన్నారు వచ్చినాక?
త్రీ మంత్స్ ఉన్నారు.
త్రీ మంత్స్ ఉండి వెళ్ళిపోయారా? ఇప్పుడు వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయింది?
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ త్రీ మంత్స్ అవుతుంది
కదా. మళ్ళీ ఇల్లు కావాలని డిసైడ్ అయిపోయారు మరి.
వీళ్ళకి తెలుసు వాళ్ళు ఎక్కడున్నారు అనేది, వీళ్ళకి తెలుసు.
వాళ్ళకి తెలుసు వాళ్ళ ఆవిడ ఎక్కడ ఉందో అని.
వాళ్ళు పోయి వస్తుంటారు కూడా, వీళ్ళ దగ్గరకు వచ్చిర్రు అని మొన్న అన్నారు కూడా.
అవును, మీకు మీ అన్నయ్య అందుబాటులో లేడేమో కానీ వాళ్ళకి వాళ్ళ ఆవిడ అందుబాటులోనే ఉంది. అదంతా బిజినెస్.
వాళ్ళ హస్బెండ్ ఫోన్ తోటే మా అన్నకి చేసింది పోయి వచ్చినాక.
అంత బుద్ధి లేకుండా ఇప్పుడు నువ్వు one side of the story చెప్తున్నావు. వాళ్ళు దొంగల ముఠా అండి, వాళ్ళు వ్యాపారం అండి, ఇల్లు కావాలని ఉద్దేశం అండి, లక్ష రూపాయలు. మీ అన్నయ్య మరి మీ అన్నయ్య ఏం వీక్నెస్?
మా అన్నయ్య కొంచెం వీక్నెస్ అంతే సార్ వీళ్ళు.
ఆడవాళ్ళ వీక్నెస్? ఏం వీక్నెస్?
కానీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు లేకపోయినా ఉంటే మేము యాక్సెప్ట్ చేస్తుంటే.
ఎలా యాక్సెప్ట్ చేస్తారమ్మా?
అసలు మాట్లాడారా? ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి వచ్చిన తర్వాత మీ అబ్బాయితో ఏంట్రా ఇలా ఎందుకు చేసావని అడిగారా అసలు మీరు?
అడిగిన మంచిగానే ఉన్నాడు, మళ్ళా మంచిగానే ఉన్నాడు వచ్చినాక. సైకిల్ కూడా రాదంటే నీకు.
అయ్యో,
ఆయన పోతే ఎట్లా మా బతుకు?
పిల్లల యొక్క భవిష్యత్తు తెలియకుండా ఒక ఆడది వెళ్ళిపోయింది. నా భార్య ఎక్కడికి వెళ్ళిపోయినా పర్వాలేదని ఒక మగాడు ఇంట్లో కూర్చున్నాడు. మీ వాడేమో వచ్చి అతని వ్యక్తిత్వంలో లోపం ఉంది కాబట్టి ఒకటో రెండో మీకు తెలుసుండగా ఇద్దరు ఆంటీల గురించి చెప్పారు. ఇప్పుడు మూడో ఆంటీ అంటున్నారు. నేనైతే ఇంకో ఐదుగురు ఉన్నారని అంటాను నేను, మీకు తెలీదు.
హస్బెండ్ ఆవిడ తరపు పేరెంట్స్ అందరూ ఒక గ్రూప్ అయ్యి రెగ్యులర్గా ఈ పనులే చేసుకుంటూ వెళ్తున్నారంటే అంత భయంకరమైన సమాజంలో ఉన్నాం. ఎవ్వరు ఎవరిని నమ్మొద్దు. ముప్పై ఐదేళ్ళు పెళ్లి చేయలేదు కాబట్టి ముప్పై ఆరో ఏడు నుంచి ఎవరు ఫ్రీగా దొరుకుతారా అని చూస్తున్నాడు. ఒక ఆంటీ దొరికింది, మళ్ళీ తీసుకొచ్చారు, డబ్బు కట్టారు. అప్పుడే మీకు బలి వెలగాలి, ఓహో ఈడు ఆల్రెడీ ఎవరో ఒకరు ట్రాప్ చేస్తున్నారు, ఈడే వెళ్ళిపోతున్నాడు గబగబా అని.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు.
నమస్తే సార్. ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్. మేడం ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి. హలో అమ్మా.
హలో.
చెప్పండమ్మా, ఇక్కడి వరకు దేనికి వచ్చారు మీరు?
మా అన్నయ్య గురించి వచ్చినాం.
మీ అన్నయ్య గురించి
ప్రాబ్లం మీ అన్నయ్యదా? ఓకే చెప్పండి.
మా అన్నయ్య అవి మా ఇల్లు కట్టడానికి మేస్త్రీలు వచ్చారు. మా ఇల్లు కట్టడానికి వస్తే వాళ్ళ మరదల్ని తీసుకొని వెళ్ళిపోయాడు మా అన్నయ్య.
మేస్త్రోళ్ళు మరదలను తీసుకెళ్ళిపోయాడు పని పని చేయడానికి వచ్చిన వాళ్ళని?
పని చేయడానికి.
ఎప్పుడు, ఎంతకాలం క్రితం?
త్రీ మంత్స్ అవుతుంది.
Three months back.
మీ అన్నయ్య వయసు ఎంత ఉంటుంది?
Thirty five.
Marriage అయిందా?
మ్యారేజ్ కాలే మా అన్నయ్యకి.
మీ అన్నకి మ్యారేజ్ అవ్వకపోవడానికి కారణం ఏంటి? థర్టీ ఫైవ్
అంటే మా అన్నకి మేము చూస్తున్నాము, ఇంకా ఎక్కడ సెట్ కాలే.
మీరు మీకు మ్యారేజ్ అయిందా?
కాలే.
ఎంతమంది మీరు?
ముగ్గురం, నేనే చిన్న.
ఓకే.
కాదమ్మా, ఈ ఇల్లు ఎప్పటి నుంచి మొదలు పెట్టారు? అంటే అంతకాలం బట్టి
లాస్ట్ ఇయర్ నుంచి మొదలు పెట్టినాము, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది.
అమ్మాయి కూడా వచ్చేది అక్కడ పని చేసేదానికి?
వాళ్ళ బావ వచ్చేది, వాళ్ళ ఆయన వచ్చేది.
ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిందా?
ఆ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఆమె మా అన్నయ్య ఇట్లా ఇల్లు కడుతుండు కదా, ఆమె ఊకే ఫోన్ చేసేది అనమాట. ఫోన్ చేసి నేను ఎవరినో చెప్పు, నేను గుర్తుపట్టు అని మాట్లాడింది.
ఆవిడే చేసింది.
అట్లా ఇరవై రోజులు సతాయించింది.
అసలు మీ అన్నయ్య ఆవిడకి నంబర్ ఎందుకు ఇచ్చాడు?
అది వాళ్ళ బాగుంటాడు కదా ఇల్లు కట్టడానికి, అట్లా తీసుకుంది అనమాట.
బావ దాంట్లోంచి తీసేసుకుందా? అబ్బో.
అట్లా తీసుకొని ఈ లవ్
ఈ డిస్కషన్ అన్ని వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నట్టు మీకెలా తెలుసో తెలుసుకోవచ్చా? అంటే అంత స్పష్టంగా చెప్తున్నారు.
తర్వాత తెలిసింది ఇదంతా మాకు.
ఆ, వాళ్ళు వెళ్ళిపోయాక తెలిసింది మీకు. ఆ.
తెలిసింది. తర్వాత ముందు రోజు ఎనిమిది రోజులు పోయి వచ్చారు ఫస్ట్. అయితే పెద్ద మనుషులల్లో పంచాయతీ పెట్టినాం అనమాట.
అసలు వాళ్ళ ఆయన ఊరుకున్నాడా?
ఊరుకోవడం ఏంది, ఆయన మా ఇంటికి వచ్చి మా ఆమె ఇట్లా పోయింది, మీ ఇల్లు మా పేరు మీద రాయిర్రి, మీ భూమి మా పేరు మీద రాయిర్రి,
బ్లాక్మెయిలా?
వాళ్ళ గురించి కడుతున్నట్టుంది ఇల్లు.
వాళ్ళ వాళ్ళ భావనేమో ఏమంటుండంటే ఆ ఆస్తి వాళ్ళ పేరు మీద, వాళ్ళ అన్నయ్య పేరు మీద ఏం లేదు, వాళ్ళ అమ్మ నాన్న పేరు మీదనే ఉంది అని అంటే, ఆయన ఏమంటుండంటే ముత్తాతల పేరు మీద ఉండని నేను రాపించుకుంటా మా మడదల పేరు మీద తీసుకుపోయిండుగా. ఇక వాళ్ళంతా కలిసే ఉన్నారనమాట, ఒక గ్రూప్.
అమ్మా, మీ ఇంట్లోనే ఇలాగా లేదంటే వాళ్ళు ఎక్కడ ఇల్లు కడితే అక్కడ ఇలాగేనా?
ఆ రెండు మూడు సార్లు వేసిర్రంట అక్కడ, అక్కడక్కడ వేసిర్రంట. వాళ్ళది ఎక్కడనో మహబూబ్ నగర్ అక్కడ చేసిర్రంట. కాకపోతే పోలీస్ స్టేషన్ వరకు పోలే కానీ ఇట్లా పెద్ద మనుషులలో పెట్టి పైసలు తీసుకోవడం కొంచెం అలవాటే, వాళ్ళ హస్బెండ్ వచ్చి మమ్మల్ని అడుగుతాడు, బుజ్జి లక్ష రూపాయలు మాట్లాడితే ఇయ్యకపోతిరి
వాళ్ళకి అలవాటే అనమాట.
ఉమ్.
అని అంటాడు.
పిల్లల్ని వదిలేసి వెళ్ళిందా, పిల్లల్ని తీసుకెళ్ళిందా?
ఒక పిల్లని తీసుకోపోయింది, ఒక పిల్లని వాళ్ళ డాడీ
ఎయిట్ ఎయిట్ డేస్ వెళ్ళారు, మళ్ళీ ఎట్లా దొరికారు వీళ్ళు?
ఇట్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన ఇచ్చినాం.
కంప్లైంట్ ఇస్తే ట్రేస్ అవుట్ చేశారు.
అట్లా ఫోన్ నెంబర్ మెసేజ్ పెట్టిర్రు వాళ్ళు. ఆ ఫోన్ నెంబర్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తే చేసుకోలేదు.
పెళ్లి చేసుకున్నారమ్మా?
చేసుకోవాలా, ఊరికే లేచిపోయారు.
మా అన్నయ్యది మాది గూగుల్ ఐడి ఒకటే ఉంటుంది. వాళ్ళు కెమెరాలో ఫొటోస్ దిగినాయి, స్క్రీన్ షాట్ పెట్టినాయి మాకు వస్తాయి అన్నమాట. అట్లా ఆ నెంబర్ వస్తే మీకు ఇచ్చిన అనమాట.
కాదు, ఎందుకు వెళ్ళిపోయారమ్మా? ఏం చేద్దామని వెళ్ళిపోయారు? పెళ్లి చేసుకుందామని వెళ్ళారా, లేచిపోయారా? ఎందుకు వెళ్ళారు? వెళ్ళిన వాళ్ళు ఎన్ని రోజులు వెనక్కి ఎందుకు వచ్చారు?
మా అన్నయ్యనేమో ఆమె మీద ఇష్టం ఉన్నట్టుంది, ఆమెనేమో డబ్బుల కోసం ఆశిస్తుంది, వాళ్ళ అక్క కూడా ఏదైనా రాసిస్తే బాగుండు కొన్ని రోజులు పోయి అన్నట్టుగా ఉంది.
ట్రాప్ చేసింది ఒక రకంగా.
వాళ్ళు వచ్చి డైరెక్ట్గా అట్నే అడుగుతారు. పెద్ద మనిషిని కూడా అట్నే అడిగారంట. పెద్ద మనిషి తీర్పు తీర్చిండు కదా ఆయనని, ఏమన్నా ఆస్తి రాసి ఏమన్నానా మాకు పేరు మీద, అలా ప్లాట్ అన్నా ఏదైనా రాసి ఏమన్నానా అంటారంట.
మీ అన్నయ్య కన్నా బుద్ధి ఉండాలి కదా, ముప్పై ఐదు సంవత్సరాలు పెళ్ళి అవ్వలేదు, ఇంట్లో వాళ్ళు సంబంధాలు చూస్తున్నారు, ఇంటికి మేస్త్రి పని చేసేటటువంటి వచ్చినటువంటి భార్యతో వెళ్ళిపోవటం ఏంటి?
వచ్చిన తర్వాత మీ అన్నయ్యని అడిగావా, ఏమన్నాడు?
అడిగినాము. అడిగితే వాళ్ళు ఇష్టం అన్నది మస్తు పని చేస్తుంది అట్లా ఇట్లా అని ఏం ఏమేమో చేసిర్రు ఆయనకు కొంచెం.
తర్వాత వచ్చారు, ఏదో సెటిల్మెంట్ ఏమన్నా అయ్యిందా?
సెటిల్మెంట్ ఇస్తామన్నాం మేము, లక్ష రూపాయలు ఇయ్యలేదు అనమాట.
ఒక లక్ష రూపాయల ఇచ్చారా? ఇంకివ్వలేదు. ఓకే.
ఇయ్య ఇచ్చే లోపే మళ్ళీ వెళ్ళిపోయారు.
మళ్ళీ ఎన్ని రోజులు ఉన్నారు వచ్చినాక?
త్రీ మంత్స్ ఉన్నారు.
త్రీ మంత్స్ ఉండి వెళ్ళిపోయారా? ఇప్పుడు వెళ్ళిపోయి ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు మళ్ళీ త్రీ మంత్స్ అవుతుంది
కదా. మళ్ళీ ఇల్లు కావాలని డిసైడ్ అయిపోయారు మరా?
సిక్స్ మంత్స్ నుంచి నడుస్తున్న పంచాయతీ ఇది.
త్రీ మంత్స్ ముందు వెళ్ళిపోయారు, ఇప్పుడు వెళ్ళిపోయి త్రీ మంత్స్ అవుతుంది.
మళ్ళీ త్రీ మంత్స్ అవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.